Doctor Vijayabhaskar, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad, Masters in Orthopedic. ఈరోజు బరువు పెరగటం వల్ల కీళ్ళల్లో వ్యాధులు ఏంటి? ఆబ్వియస్గా బరువు అన్నది మన బాడీలో నార్మల్ హైట్ కన్నా నార్మల్ వెయిట్ అంటే ఐదు పాయింట్ ఎనిమిది హైట్కు యాభై ఐదు నుంచి అరవై ఐదు మధ్యలో వెయిట్ సమంజసం. కానీ అంతకు మించి వెయిట్ పెరగటం వలన ఆ బరువు అంతా మనకు మెయిన్గా పడేది కీళ్ళలోని మెత్తటి పదార్థమైన కార్టిలేజ్. సో ఇది మనసులో పెట్టుకోవాలి. ఒక మోటార్ సైకిల్పై ఇద్దరు ప్రయాణం చేసినప్పుడు ఆ వెహికల్ యొక్క బేరింగ్స్ కానీ, వీల్స్లో ఉండే షాక్ అబ్జర్బర్స్ కానీ ఐదు నుంచి పది సంవత్సరాలు పనిచేయగలిగితే, అదే వెహికల్ పైన ముగ్గురు ప్రయాణం చేసినప్పుడు దాని యొక్క ఒబే ఓవర్ వెయిట్ వలన వీల్స్ కానీ, బేరింగ్స్ కానీ, షాక్ అబ్జర్బర్స్ ఐదు సంవత్సరాల లోపల అరిగిపోయే ప్రమాదం ఉంటుంది, డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి బరువు హైటు ఏజ్ ప్రకారం ఉండాల్సిన అవసరం ఉంది. బరువు పెరిగినప్పుడు మెత్తటి ఎముకలు, మెత్తటి కార్టిలేజ్ లాంటివి నీ, హిప్ అండ్ యాంకిల్లో ఎక్కువగా లోడ్ పట్టడం వలన ఆ మెత్తటి పదార్థాలు డ్యామేజ్ అయ్యి అరిగిపోవడం జరుగుతుంది. అలాంటి సమయాలలో మనం ఎర్లీ ఏజ్ నలభై నుంచి యాభై సంవత్సరాల లోపల డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్ అనే డిజీజ్ డెవలప్ అయ్యి విటమిన్ డి డెఫిషియన్సీ కానీ కాల్షియం కానీ తక్కువ ఉంటే ఈ వ్యాధి ఇంకా విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. సో ఇలా విటమిన్ డి డెఫిషియన్సీ కానీ, ఆస్టియోపొరోసిస్ కానీ, ఒబేసిటీ వలన వెన్నుపూసలో ఉండే ఎముకలకు వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ రావడం, మోకాళ్ళల్లో, నడ హిప్లో, అలాగే యాంకిల్లో పొరలు అరిగిపోయి ఆర్థరైటిస్ ప్రాబ్లం రావడం, కీళ్ళ వ్యాధి తొందరగా రావడం, తొందరగా వాళ్ళకి నడకకి ఇబ్బందిగా అయిపోయి కీళ్ళు ఉబ్బిపోయి కీళ్ళు ఎర్రబడి, అంతేకాకుండా కీళ్ళల్లో మనకు వంకర్లు పోవడం లాంటివి కనబడతాయి. సో ఇలాంటి వ్యాధులు మెయిన్గా ఒబెసిటీ వలన కీళ్ళ వ్యాధులు వస్తుంటాయి. సో దాన్నే మనం డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటాం. అంతేకాకుండా ఈ ఒబేసిటీ వలన బీపీ, షుగర్లు అన్కంట్రోల్లో ఉంటాయి. అంతేకాకుండా గుండె, ఊపిరితిత్తులు, మెదడు, కిడ్నీ రోగాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కీళ్ళ వ్యాధులు కొన్ని ఇందులో ఎప్పుడైతే ఒబేసిటీ ఉంటుందో వాళ్ళకి ఇమ్యూనలాజికల్ డిజార్డర్స్ డిస్టర్బ్ అయినప్పుడు వాళ్ళకు వచ్చే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే సోరియాటిక్ కానీ, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ, ఎలాంటి రోగాలు వచ్చినా కూడా ఈ ఒబేసిటీలో అన్కంట్రోల్డ్ అయ్యి వాళ్ళకి కీళ్ళ వ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకనే మనం ఒబేసిటీని తగ్గించుకోవాలి, బరువుని పరిమితి లెవెల్లో మెయింటైన్ చేసుకోవాలి, తీసుకునే ఆహారాన్ని, ఖర్చు పెట్టే ఎనర్జీని రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకొని క్యాలరీస్ ఫుడ్ తినాలి. కార్బోహైడ్రేట్ అంటే రైస్ లాంటి ఇతరత్ర పిండి వస్తువులు తినకుండా తక్కువగా గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. అంతేకాకుండా ఫ్యాట్, ప్రోటీన్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. Minerals, green salads, green vegetables, antioxidants ఎక్కువ తీసుకోవాలి. తద్వారా మీ ఒబేసిటీని కంట్రోల్ చేయొచ్చు, మీ బరువును తగ్గ కంట్రోల్ చేయొచ్చు. దాంతోపాటు ఫిజికల్ ఎక్సర్సైజ్, మెంటల్ ఎక్సర్సైజెస్ చేయాలి. రెగ్యులర్గా ప్రాణాయామం, మెడిటేషన్, స్పిరిచువల్ మెడిటేషన్, యోగా, అంతేకాకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే తప్పకుండా ఒబేసిటీ రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఇలా మనం ఈ యొక్క ఒబేసిటీ, కీళ్ళ వ్యాధులకు సంబంధించి చెప్పుకోవడం జరిగింది.